Hi friends, welcome to Homemaking Mantra. ఎప్పుడైనా కడుపు నిండా అన్నం తినాలి, మంచి కూరతో తినాలి అని అనిపించినప్పుడు గుత్తి Vankaya ullikaram పెట్టిన కూర తినండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కూర చేసుకోవాలంటే కొంచెం పేషెన్స్ కూడా ఉండాలి. జాగ్రత్తగా చేసుకుంటే చాలా బాగా కుదురుతుంది. గరిటెడు నూనెలో ఒక టీ స్పూన్ జీలకర్రని ఫ్రై చేసుకున్న తర్వాత స్లైస్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆ రా స్మెల్, ఆ రా ఫ్లేవర్ అంతా పోయే వరకు ఫ్రై చేసుకుంటే చాలు. ఆనియన్స్ వచ్చేసరికి ఒక రెండో మూడో పెద్దవి తీసుకోవాలి. 6 వంకాయలకి 2 పెద్ద ఆనియన్స్ సరిపోతాయి. మీడియం సైజ్ అయితే ఒక 3 తీసుకోండి, చిన్నవైతే ఒక 4-5 సరిపోతాయి. ఎందుకంటే ఇందులో ఆ కూర స్టఫింగ్ ఉంటుంది చూసారా, ఎంత ఎక్కువ ఉంటే అంత మనం ఎంజాయ్ చేయొచ్చు, అంత అన్నం కూడా ఎక్కువ తింటాం అన్నమాట. ఎండుమిరపకాయలు కూడా కారానికి తగినట్టుగా వేసుకోవాలి. మేము ఎక్కువ కారం తినము, అలా అని అసలు తినకుండా ఉండము. సో అందుకని మాకు సరిపడా కారం అయితే యాడ్ చేశాను. సో ఇవన్నీ లైట్గా ఫ్రై చేసుకుంటే చాలు. కొంతమంది ఏం చేస్తారంటే రా ఆనియన్, ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా పచ్చివే గ్రైండ్ చేసేసి ఆ తర్వాత వంకాయలో స్టఫ్ చేసి ఫ్రై చేస్తారు. అలా నేను ఇంతకుముందు చేసేదాన్ని. ఒకవేళ వంకాయలు లేతగా ఉన్నాయనుకోండి, మొత్తం అంతా ఈవెన్గానే ఫ్రై అవుతుంది. వంకాయలు ముదురుగా ఉంటే ఆ లోపల స్టఫింగ్ పచ్చిగా ఉంటుంది, పైన కారం ఏమో బాగా ఫ్రై అయిపోతుంది. సో అందుకని చెప్పి నేను లైట్గా ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకున్నా. ఇవాళ నేను కొద్దిగా ముదురు వంకాయలే తీసుకుంటున్నాను. దీనిలో కొద్దిగా చింతపండు గుజ్జు వేస్తున్నాను కాబట్టి మెంతిపిండి కూడా వేసుకున్నా. మెంతిపిండి లేకపోతే కొద్దిగా మెంతులు కూడా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా ధనియాల powder and sambar powder. Sambar powder ఒక చిటికెడు చాలండి, అసలు అది టోటల్లీ గేమ్ చేంజర్ అనమాట. సాంబార్ పౌడర్ ఫ్లేవర్ అయితే ఒక యునీక్ టేస్ట్ని తీసుకొస్తుంది ఈ మసాలా పేస్ట్కి. సో ఇప్పుడు నేను వేసినవన్నీ తప్పకుండా వేయండి. అండ్ లాస్ట్లో నేను కొంచెం పులుపు తగిలితే బాగుంటుంది అని చింతపండు కూడా యాడ్ చేశాను, బట్ ఆ క్లిప్ మిస్ అయింది. వాటర్ లేకుండా మొత్తం రుబ్బుకోవాలన్నమాట. నేను చింతపండు కూడా వేసానండి, మళ్ళీ చెప్తున్నాను, జస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే చాలు. వంకాయలు లేతవైతే కూరకి చాలా బాగుంటుంది, త్వరగా మగ్గిపోతాయి. నాకు అంటే చిన్న వంకాయలు దొరకలేదు లేతవి, సో ఈ గ్రీన్ వంకాయలు అప్పుడప్పుడు దొరుకుతాయి అన్నమాట మాకు, బాగుంటాయి అని చెప్పి ఇవి తెచ్చుకున్నా. లోపల గింజలు అవన్నీ ఎక్కువగానే ఉన్నాయి, బట్ మనం ఫ్రై చేస్తాం కాబట్టి కండ్రెక్కదనమాట. నేనైతే సాల్ట్ వాటర్లో అట్లా ఏం వేయలేదు, డైరెక్ట్గా ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని స్టఫ్ చేసేస్తున్నాను. మళ్ళీ చెప్తున్నా అండి, మసాలాస్ అన్నీ గ్రైండ్ చేసేటప్పుడు అసలు వాటర్ అనేది యాడ్ చేయకూడదు. చింతపండు గుజ్జు ఉంటుంది, ఆనియన్స్లో వాటర్ ఉంటుంది కదా, అవి సరిపోతాయి. సో అన్ని వంకాయలు కూడా చక్కగా ఇట్లా 4 ముక్కలు కట్ చేసుకొని లోపల ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న స్టఫ్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా స్టఫ్ చేసుకున్న వంకాయల్ని నెక్స్ట్ కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటాము. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్తా అండి, యాక్చువల్లీ దీన్ని నూనె వంకాయ అని పిలుస్తారు. ఎందుకంటే కొంచెం నూనె ఎక్కువే పడుతుంది అనమాట ఇది ఫ్రై చేయడానికి. అంటే కొన్ని ప్రాంతాల్లో అలా పిలుస్తూ ఉంటారు.
రా ఆనియన్ వేసినప్పుడు నూనె ఎక్కువ పడుతుందన్నమాట ఇవన్నీ కూడా వేగటానికి. నేను ఫస్ట్ కొంచెం ఈ రా ఫ్లేవర్ పోవటానికి అని చెప్పి సాటే చేశాను కదా, సో ఆ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోయింది. సో ప్రత్యేకంగా మనం ఎక్కువ నూనె తీసుకొని ఇది ఫ్రై చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అండ్ ఇంకొక టిప్ కూడా షేర్ చేస్తాను. ముదురు వంకాయలు ఉన్నాయి కదా, ఇవి అసలు ఫ్రై అవ్వట్లేదు ఎట్లాగా అని అనుకునేటప్పుడు ఒకవేళ మీ దగ్గర మైక్రోవేవ్ ఉంటే చక్కగా కొంచెం ప్యాన్ మీద సాటే చేసేయండి. జస్ట్ వంకాయ ముక్కలు తీసి ఒక మైక్రోవేవ్ సేఫ్ ప్లేట్ మీద పెట్టి 2 or 3 minutes పాటు మైక్రోవేవ్ చేసుకుంటే వంకాయలు చక్కగా సాఫ్ట్గా అవుతాయి. ఆ తర్వాత మళ్ళీ మనం పాన్ ఫ్రై చేసుకోవచ్చు. చూసారు కదా, ఆయిల్ అయితే నేను ఎక్కువ తీసుకోలేదు, ఒక 2 టేబుల్ స్పూన్స్ ఉంటుందేమో అంతే. సో దీంట్లో సిమ్లో చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెంసేపు మూత పెడితే ఆ స్టీమ్కి వంకాయ ముక్కలు త్వరగానే సాఫ్ట్ అవుతాయి. కొన్ని కొన్ని వంకాయలు అయితే ఎంత ఫ్రై చేసినా సరే గట్టిగానే అనిపిస్తాయి అన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే గరిటెతోటి కొంచెం నొక్కటము, మూత పెట్టి ఎక్కువసేపు స్టీమ్ చేయటం లాంటివి చేస్తే త్వరగానే సాఫ్ట్ అవుతాయి. ఆనియన్ పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం రిమైనింగ్ ప్లేట్లో ఉంచేసాను. ఈ వంకాయలు ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఆనియన్ పేస్ట్ కూడా యాడ్ చేసి మొత్తం కలిపి ఫ్రై చేసేస్తాం. మిగిలిన ఆనియన్ పేస్ట్, పచ్చి వంకాయలు ఇవన్నీ కలిపి ఫ్రై చేసామనుకోండి, ఆనియన్ పేస్ట్ ఏమో త్వరగా కుక్ అయిపోతుంది, వంకాయ ముక్కలు అలాగే ఉండిపోతాయి అన్నమాట. అందుకని ఫస్ట్ ఇవి కుక్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ పేస్ట్ వేసుకొని అప్పుడు ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, రా స్మెల్ ఉండకూడదు, అసలు కొంచెం కూడా ఉండకూడదు అంటే చక్కగా ఫస్ట్లో నేను లైట్గా సాటే చేసుకున్నాను కదా ఆనియన్స్, మీరు కూడా అట్లా ఫ్రై చేసుకొని అప్పుడు మిక్సీ పట్టుకోవచ్చు. సో చూసారు కదా, కొంచెంసేపు ఇట్లా పేషెన్స్ తోటి అటు ఇటు తిప్పుతూ మనం స్లోగా అలా ఫ్రై చేసుకుంటూ ఉంటే ఈ కలర్లోకి టర్న్ అవుతాయి. కూర అయితే నిజంగా చెప్తున్నా అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం స్వీట్నెస్ అయితే ఆనియన్స్ నుంచి వస్తుంది. చింతపండు పేస్ట్ వేసాను కాబట్టి కొంచెం పుల్లగా చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు టామరిన్ ఫ్లేవర్ ఇష్టం లేదు అని అనుకుంటే అది స్కిప్ చేయొచ్చు, మిగతావన్నీ వేసుకోవచ్చు. Sambar powder is game changer, అది మాత్రం అసలు మర్చిపోవద్దు. ఈ కూరకి పచ్చికారం వేసే కన్నా కూడా ఎండుమిరపకాయలు చక్కగా ఫ్రై చేసుకొని ఆనియన్స్తో పాటు మిక్సీ పట్టి యాడ్ చేసుకుంటే ఆ కారం ఫ్లేవరు చాలా డిఫరెంట్గా ఉంటుంది. జీలకర్ర, ఎండుమిరపకాయలు అండ్ ఉల్లిపాయ ఆ కాంబినేషన్ అయితే అసలు అవుట్ ఆఫ్ this world అండి. నిజంగా చాలా ఇష్టపడతారు ఈ కూర. తప్పకుండా ట్రై చేయాలి మీరు. ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ కూరకి సైడ్ డిష్గా నేనైతే ఏది కూడా ప్రిఫర్ చేయను, అసలు ఇంకేవి కూడా నాకు నచ్చవు. జస్ట్ బాయిల్డ్ ఎగ్ ఒకటి ఉంటే చాలన్నమాట. అంటే అది కూడా ఇంకా ప్రోటీన్ కావాలి కదా మనకి ఏదో ఒకటి. సో తప్పకుండా ఈ కూరని ట్రై చేస్తారు అని అనుకుంటున్నా. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.